విషయాల్లో మీకు కూలంకుషంగా నాలుగు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వింటారని చెప్పి నేను ఈరోజు దగదర్తి ఓటర్ మహాశయులకి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మనకున్నటువంటి తెల్ల రేషన్ కార్డుదారులు నెల్లూరు జిల్లాలో ఏడు లక్షల ముప్పై ఒక్క వేల మంది ఉంటే అందులో మనకున్నటువంటి సమస్య, ప్రధానమైన సమస్య సంక్షేమం. సంక్షేమం వస్తే చాలు మాకేదో ఇస్తున్నారని చెప్పేసి మీరు ఆశపడుతున్నారు. వాస్తవానికి ఇక్కడ మనకు కావాల్సింది సంక్షేమంతో పాటు ముందు అభివృద్ధి కావాలి. మరి అభివృద్ధి జరుగుతుందా లేదా, మరి సంక్షేమంతో మన జీవితం గడిపేస్తున్నామా లేదా అనేటువంటి వాస్తవాన్ని మనం పరిగణలో తీసుకోవాలి. మరి ఈరోజు నేను నెల్లూరు జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీలో పనిచేసినప్పుడు నా దగ్గరికి ఎంతో మంది బాధితులు వచ్చారు. అన్నా తమ్ముడు, మాది రేషన్ కార్డు అభ్యర్థిగా ఆరు లక్షల నలభై వేలు ఓట్లు ఆరు లక్షల నలభై వేల ఓట్లు ఆయనకు పోలయ్యి ఘనమైనటువంటి విజయాన్ని సమకూర్చారు మన నెల్లూరు పార్లమెంటు ఓటర్ మాస్టర్. నేను చెప్తున్నాను, ఆయన యొక్క ఆదర్శంగా తీసుకొని ఈ రోజు మీ బిడ్డ మీ యొక్క దగదర్తి గ్రామానికి వచ్చి మిమ్మల్ని అర్పిస్తున్నారు. దయచేసి మన గ్యాస్ మన గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఒకే ఒక్క ఎంపీ ఓటు వేసి మీ బిడ్డను గెలిపించుకుంటారని ఈ యొక్క పద్దెనిమిది హామీల మీద చట్టసభలు పంపించి సామాన్యుడికి అందుబాటులో ఉన్నటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని అమలు పరిచే విధంగా మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మరొకసారి తెలియపరుస్తున్నాను, దగదర్తి ఓటర్ మహాశయులారా, నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, తెల్ల రేషన్ కార్డుదారులకి, అగ్రిగోల్డ్ బాధితులకి, వీళ్ళకి మనం ఒక ఉద్యమ శ్రీకారం చుట్టాము. కాబట్టి అన్న, మీ ఇంట్లో కానీ ఐదు ఓట్లుంటే కేవలం ఒక్క ఓటైనా వేసి ఈ యొక్క ఉద్యమానికి శ్రీకారం చుడతారని నేను భావిస్తున్నాను. మీ ఇంట్లో కానీ నాలుగు ఓట్లుంటే కేవలం ఒక్క ఓటేసి ఈ యొక్క ఉద్యమానికి శ్రీకారం చుడతారని నేను భావిస్తున్నాను. మీ ఇంట్లో కానీ మూడు ఓట్లుంటే కేవలం ఒకే ఒక్క ఓటేసి ఈ యొక్క వైట్ రేషన్ కార్డు, అగ్రిగోల్డ్ బాధితుల సమస్యల మీద మన పోరాటానికి శ్రీకారం చుట్టి చట్టసభలకు కూడా మేమంతా ఒక ఓటేసి మేము ఈ యొక్క ఉద్యమానికి శ్రీకారం చుట్టాము. కాబట్టి మేము అక్కడ గళం విప్పలేకపోయినా మన ఓటు అక్కడ గళం విప్పాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా సోదరులు ఉన్నటువంటి నాయకులు మన కృపాకర్ గారు వస్తున్నారు, వారు మాట్లాడతారు. అదే సోదరి మన జ్యోతి గారు వస్తున్నారు, వారు మాట్లాడతారు. మరి మల్లన్న గారు.